ప్రెస్ అకాడమీ వారు వెంటనే స్పందించి కొత్తగా జర్నలిస్టులు ఫీల్డ్లోకి వచ్చినటువంటి వాళ్లకు ఐదు వేల మందికి అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలి. ఆ అక్రిడేషన్ కార్డులు అయినా ఏదైనా కానీ వన్ బై థర్డ్ వంతు ప్రకారంగా కాకుండా ఒక మండల విలేకరికి ఇచ్చినటువంటి అక్రిడేషన్ కార్డు స్టేట్ వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా బస్సు బస్ పాస్ అది ఫ్రీగా చెల్లేటట్టుగా వన్ బై థర్డ్ కూడా మేము చెల్లించే పరిస్థితిలో లేము. కారణం ఏంది అని అంటే మాకు మరి విలేకరులకు, జర్నలిస్టులకు జీతాలు లేవు, వేతనాలు లేవు. అటు యాజమాన్యం ఇవ్వదు, ఇటు ప్రభుత్వం ఇవ్వదు. రోజువారీగా మేము ప్రజాసేవ ప్రభుత్వం చేస్తున్నటువంటి సేవ చేస్తున్నటువంటి మాకు ప్రభుత్వం దీన్ని గుర్తుపెట్టుకొని మరి బస్ పాసు రాష్ట్ర వ్యాప్తంగా చెల్లే విధంగా మరి చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా అన్ని జిల్లా కేంద్రాలలో మరి జర్నలిస్టు ఆత్మ గౌరవ భవనాలు, పక్కా జర్నలిస్టు భవనాలు నిర్మించాలి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఆనాడు ముఖ్యమంత్రి గారు మరి ఆ రాష్ట్రం ఉద్యమంలో చేసేటప్పుడు కేసీఆర్ గారు హామీ ఇచ్చిండ్రు, మీకు ఉన్న సమస్యలని పరిష్కరిస్తా అన్నారు. మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా సమస్యలు పరిష్కరిస్తా అన్నారు. ఈరోజు మరి శాంతి దీక్ష సూర్యాపేట దీక్ష వేదికగా మేము కోరుతున్నాం, జర్నలిస్టుల సమస్యలు చాలా ఉన్నాయి, వాటన్నింటిని కూడా మీరు పరిష్కరించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఇదే కార్యక్రమం కాదు, భవిష్యత్తులో ఇంకా చాలా కార్యక్రమాలు తీసుకుంటాం. అన్ని యూనియన్లు ఐక్య వేదికగా నిలబడి మరి ఒక్క తాటి మీద మేము నడుస్తాం. మా సమస్యలు మీరు పరిష్కరించేంత వరకు మేము మా ఉద్యమాలను ఆపమని చెప్పేసి కూడా తెలియజేస్తూ వర్ధిల్లాలే జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలే జర్నలిస్టుల ఐక్యత, జై జర్నలిస్ట్.
భవనాలు నిర్మించాలి. ప్రెస్ క్లబ్ భవనాలు ఇవ్వాలి. అక్రిడేషన్ కార్డులు వెంటనే ఇవ్వాలి. హెల్త్ కార్డులు వెంటనే.